Bigg Boss house లో one of the strong contestant గా కొనసాగుతున్న తనూజ యొక్క గొప్ప మనసు మరొకసారి రుజువైందనే చెప్పాలి. మరి బిగ్ బాస్ ఇలాంటి వీడియోలు ఎందుకు ఎపిసోడ్లో చూపించట్లేదో అర్థం కావట్లేదు. ఇక ఒంటరిగా తనూజ కూర్చొని చాలా బాధపడుతుంది. ఇక ఇదే తరుణంలో డెమోన్ పవన్ తనూజ దగ్గరికి వెళ్ళాడు. ఎందుకు అంత డల్గా ఉన్నావు, ఇప్పుడు వరకు బాగానే ఉన్నావు కదా అని అడిగేసరికి ఏమీ లేదబ్బా, అసలు బయట నా గురించి ఎలా ఉందో అనేది నాకు అర్థం కావట్లేదు, అంతేకాకుండా ఈ వారం ఎలిమినేషన్ కదా, ఎవరు వెళ్తారనేది కూడా టెన్షన్గా ఉంది అంటే, ఈలోగా డెమోన్ పవన్ ఏమన్నాడు అంటే, ఎలిమినేషన్ అనేది భరణి, అలాగే నేను, అలాగే దివ్య, సుమన్ శెట్టి మా నలుగురు మధ్యనే ఉంటుంది అబ్బా అంటే, ఈలోగా అదే కదా నాకు కూడా చాలా భయం వేస్తుంది అంటే, సరే జరిగేదేదో జరుగుతుంది కదా, ఇప్పుడు ఎప్పుడో జరుగుద్దని చెప్పి నువ్వు ఎప్పటి నుంచే ఇంత డల్గా ఉంటే ఎలాగా అంటే, ఎవరు ఎలిమినేట్ అయినా సరే నువ్వేమీ ఎలిమినేట్ అవ్వవు కదా అంటూ డెమోన్ పవన్ తనూజని అంటే, తనూజ వెంటనే ఏమందనుకున్నారు, నేను ఎలిమినేట్ అవుతానని నేను అంటలేదబ్బా, మనలో ఎవరు ఎలిమినేట్ అయినా సరే మనకి ఇబ్బందే కదా అంటూ చాలా సూపర్గా చెప్పిందనే చెప్పాలి తనూజ. చాలా మంది హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ దేవుడా నేను ఎలిమినేట్ అవ్వకుండా చూడండి అనుకుంటారు, కానీ తనూజ తనని ఎలిమినేట్ అయినా పర్వాలేదు, కానీ తన తోటి కంటెస్టెంట్స్ ఎవరన్నా ఎలిమినేట్ అవుతే అది నేను తీసుకోలేదు, ఇన్ని రోజులు మనతో ట్రావెల్ చేసిన తర్వాత మనలో ఒకరు వెళ్ళిపోయినా సరే చాలా బాధ అనిపిస్తుంది డెమోన్ పవన్ అంటే, అందుకే కదా నేను అన్నాను ఆడియన్స్ అందరూ కూడా నేను అంతగా ఇష్టపడేది నీ యొక్క మనసు కోసమే తనూజ, ఏదేమైనా సరే నీలాగా ఆలోచించే ఎవ్వరూ ఉండరు అసలు అంటూ డెమోన్ పవన్ కూడా తనూజకి సెల్యూట్ చేశాడనే చెప్పాలి లైవ్లో. నిజంగా తనూజ ఈ ఒక్క మాట అన్న వీడియో గనక ఈ రోజు ఎపిసోడ్లో పడితే తనూజ గ్రాఫు ఎక్కడికో వెళ్ళిపోతుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ బిగ్ బాస్ తనూజకి పాజిటివ్ వీడియోలు ఎందుకు వెయ్యట్లేదనేది అర్థం కావట్లేదు. మరి మొత్తానికి తనూజ డెమోన్ పవన్తో మాట్లాడిన మాటలపై మీ ఒపీనియన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.